ఆహా, నాగుల పంచమి స్పెషల్ మన సైట్లో ఈరోజు బోండా చేశారు. అలాగే గులాబ్ జామ్ కూడా చేశారన్నమాట. బోండా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అట్నే మనం గులాబ్ జామ్ టేస్ట్ కూడా చూద్దాము. నాకు తెలిసినంత వరకు గులాబ్ జాము టేస్ట్ ఎలా ఉందంటే సేమ్ బోండానే అయితే ఏమో డ్రైగా తింటాము, గులాబ్ జామ్ ఏమో చక్కెర పాకం వేసుకుని తిన్నట్టుంది. నాకు తెలిసి అదే బోండాని పాకంలో వేసి ఇచ్చారనుకుంటా. సూపర్గా అనిపించింది. గట్టిగా చెప్పాలంటే అసలు నాకు అది గులాబ్ జామ్ లెక్క అనిపించలేదు, మామూలుగా బోండాని స్వీట్గా తిన్నట్టున్నది. సరే ఏదో ఒకటి చచ్చిపోంలే కానీ ఇప్పుడు మనము సైట్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనకి కాంక్రీట్ వచ్చేసి భూమి కింద చూడండి, ముందు వాటర్ ట్యాంక్ కనపడుతుంది కదా, ఆ ట్యాంక్ కాడ అన్లోడింగ్ చేయాలన్నమాట మనము. మన సబ్స్క్రైబర్స్ ప్రతిసారి ప్రతి వీడియోకి ఏమైనా ఎంగేజ్లు ఉంటే చెప్పండి, లేదా బండ్లు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్తున్నారు. మన సైట్లో ఏదైనా పక్కా ఏ వేకెన్సీ ఉన్నా, వెహికల్ కావాలన్నా, ప్రతి ఒక్క వెహికల్ ఏ వెహికల్ కావాలన్నా, ఏ వేకెన్సీ ఉన్నా 100% నేను వీడియోలో క్లారిటీగా చెప్తాను. ప్రస్తుతం ఇది ఇప్పుడైతే ఏం లేదు, ఉంటే మాత్రం 100% చెప్తాను నేను. ఇంతకుముందు మనకి మెకానిక్ కావాలని చెప్పే కదా, మన కొత్తగా వచ్చారన్నమాట, మన సబ్స్క్రైబరే చూసి వచ్చాడనమాట. అతని గురించి కూడా ఒక వీడియో పెడతాను నేను. చూడండి, ఇప్పుడు ఈరోజు మనము భూమి కిందకి వచ్చాము అన్లోడ్ చేస్తానికి. ఈ ట్యాంకు మీదకి కాంక్రీట్ అనేది అదే వెనకట్లయితే లిఫ్ట్ గిఫ్ట్లు ఉంటాయి, అదే భూమి కాబట్టి చూడండి భూమితో చాలా ఈజీగా వేసుకోవాల్సి వస్తుంది. దీనికి మొత్తం సిగ్నల్ ఉంటుందన్నమాట, మన సిగ్నల్ కార్ లెక్క. ఇప్పుడు మనోడు పైన లోపల ఆర్సీసీ కాంక్రీట్ పోస్తున్నారన్నమాట లోపల సెంటర్లో. ఇప్పుడు ఇక మనోడు పైకి ఎక్కేసుకొని కాంక్రీట్ పోసుకోవాలి, ఎందుకంటే కింద నుంచి కరెక్ట్గా అందదు కదా. చూడండి ఇప్పుడు దాని పైకి వెళ్ళిపోతుంది అనమాట. మనోడు ఇప్పుడు పైకి ఎక్కాలి. ఫైనలీ కాంక్రీట్ అనేది వేస్తున్నారు నీట్గా. దీనికి వచ్చేసి ఒక 9 ఎంక్యూబ్ దాకా పడుతుంది. మనం ఇప్పుడు 6 ఎంక్యూబ్ అంటే ఇది రెండో బండి పోస్తున్నాము. ప్రతి బండి వచ్చేసి 3 3 ఎంక్యూలు పట్టుకొస్తున్నాము, ఎందుకంటే కాంక్రీట్ అనేది ఎక్కువసేపు ఉంటే దాని టైం అయిపోతుంది అనేసి మన వాళ్ళు 3 3 ఎంక్యూ పంపించారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే 100% మన సైట్లో ఎన్ని వెహికల్ ఉన్నాయి, వాటికి ఎంత శాలరీ ఇస్తారు, ఏది బెనిఫిట్ ఉంటుంది, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏది నేర్చుకుంటే బాగుంటుంది అనేసి ఒక వీడియో చేస్తా. Okay friends.